హాయ్ ఫ్రెండ్స్, సాంబార్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం, త్రీ బై ఫోర్త్ కప్ కందిపప్పును తీసుకొని వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టుకున్నాను. సాంబార్ రైస్కి వెజిటేబుల్స్, చింతపండు పులుసు కావాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, కాజు, పల్లీలు కూడా తీసుకున్నాను. అలాగే ఒక ప్యాన్ పెట్టుకోండి, ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, పల్లీలు, కాజు వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను, టేస్ట్గా ఉంటుందని. అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను అండి. ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. టమోటోలు ఒక మూడు టమోటోలు కట్ చేసి వేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఐదు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. రెండు గ్లాసుల బియ్యం, త్రీ బై ఫోర్త్ కప్ కందిపప్పుకు ఐదు గ్లాసుల నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నాను. ఈ నానిన బియ్యము ఇందులోకి యాడ్ చేసుకోండి. నేను వాటర్ అంతా వంచి ఇలా యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఒక ప్యాకెట్ తీసుకున్నాను అండి, ఎంటీఆర్ సాంబార్ పౌడర్. అలాగే ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా తీసుకున్నాను. ఇక్కడ కొంచెం చిల్లీ పౌడర్ కూడా తీసుకుంటున్నాను. కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నానండి, టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకోండి. ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి, టేస్ట్గా ఉంటుంది మసాలా సాంబార్ రైస్కి. కుక్కర్ మూత పెట్టేసేయండి. దీనిలోకి రైతా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కట్ చేసి ఈ పెరుగులోకి వేసుకోండి. సింపుల్గా రైతా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ మసాలా సాంబార్ రైస్లోకి రైతా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్కైనా ఆఫ్టర్నూన్ లంచ్కైనా సూపర్గా ఉంటుంది. Thank you for watching.